U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇదే మార్గాన్ని నేనైతే నమ్మను. ఎందుకంటే మీరు ఒక ట్వంటీ థౌసండ్ జాబ్ చూసుకున్నా సరే మీ బాబుని మంచిగా చూసుకోవచ్చు. సో ఎందుకు ఇంకా ఇది ఇదే కంటిన్యూ చేయాలి?
అవునండి, చాలా అప్పులు చేశాను నేను తిన కోసం. చాలా బంగారం గోల్డ్ అంతా తాకట్టు పెట్టి అప్పుల పాలు చేశాడు బాగా.
మీరు ఇక్కడ చేయాల్సిన అప్పు ఇంటి దగ్గర చేస్తే మీ కాపురం బాగుండేది కదా. ఆ లాజిక్ ఎందుకు రాలేదు మీకు?
అప్పుడు అక్కడ ఉన్నప్పుడు మా పేరెంట్స్ ఇచ్చారు కదా వాడికి, అలా వాడు నన్ను నాశనం చేశాడు. ఇలా వచ్చిన తర్వాత వీడు ఇలా నాశనం చేశాడు. ఇంకా ఎక్కడికి పోయినా నాకు సేఫ్ లేదు, ఇంకెక్కడుంది సేఫ్? ఇంకా వాళ్ళ కోసం చేసిన దాన్ని నా కొడుకు కోసం చేసుకోవడంలో తప్పులేదు కదా.
కానీ నిజంగా మీది అమాయకత్వం నాలో ఇంకేమన్నా నాకు అర్థం కావట్లేదు. కానీ కానీ కొడుకు కోసం వ్యభిచారం చేస్తూ మీరు వాడిని సాగుతున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒక పాయింట్ దగ్గరికి వెళ్ళాక ఇంకా మీరు ఇది ఆపేద్దాము అని అనుకోవాలంటే ఏ పాయింట్ అది?
ఏ పాయింట్లో నేను ఆపలేను సార్, ఇంకా చచ్చేదాకా.
అంటే కనీసం మీకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వచ్చినప్పుడు కూడా ఆపాలి కదా, అప్పుడు కూడా ఆపరా? ఇంకా అలా కంటిన్యూ చేస్తూనే ఉంటారా?
ఇంకా మా వృత్తే ఇదండి, ఇలానే కంటిన్యూ అవుతాం.
ఇప్పుడు మీ ప్రజెంట్ మీ బాబు ఎవరి దగ్గర ఉంటున్నారు?
ఎక్కడో తెలిసిన వాళ్ళ దగ్గర ఉంచొచ్చాను.
మీ అమ్మ వాళ్ళు కూడా దూరంగా ఉంచుతున్నారు. బాబుని చూడకుండా ఎలా ఉంటున్నావు మరి?
ఇంకా తప్పదండి, చేసిన అప్పులు చేసుకున్న కర్మ అలాంటివి.
మీరు ఒక్కళ్ళే ఉంటారా ఇంకెవరితోనే ఉంటారా?
నాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు ఉంటారండి లేడీస్.
లేడీసే వాళ్ళు ఇదే పని చేస్తారు.
ఇదే ఇలా పనిలో ఉంటారు వాళ్ళు.
రేపొద్దున వాడికి తెలిసి ఎక్కడ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి, మా అమ్మాయి చేస్తుంది ఇలాంటి పనులు చేస్తుందని తెలిసిన తర్వాత ఒకవేళ ఆపే అని అంటే మీరు ఆపేస్తారా?
నా కొడుక్కి తెలిసే అవకాశం లేదు సార్, తనకు దూరంగానే ఉంటున్నాను కదా, ఎప్పుడైనా ఒకసారి చూసి
వాడికి తెలియకుండానే కంటిన్యూ చేస్తారు
అంతే సార్. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి తెలియకుండానే చేస్తాను.
ఇంకా ఒక పాయింట్ అంటూ లేదు దీన్ని ఆపడానికి.
లేదు సార్,
దీని అంతటి కారణం మీ భర్త అంటారా లేకపోతే మీ తెగింపు అంటారా, మొండితనం అంటారా?
నా భర్తే దీనికి కారణం సార్.
ఇంట్లో సరిచేయాల్సిన ప్రాబ్లం కూడా సరి చేయకుండా ఇక్కడ వచ్చి ఒంటరిగా ఉంటూ ఇలాంటి పనులు చేస్తున్నావు. ఎంతవరకు నీ నీ భర్తే తప్ప అంటున్నావు తప్ప నువ్వు చేసిన తప్ప నీకు అర్థం కావట్లేదా?
నేను స్టార్టింగ్లోనే ఇదే ప్రొఫెషన్లో ఉండి చేయలేదు కదా సార్, ఇలానే ఉన్నానా, ఇలానే వెళ్ళాను తన దగ్గరికి, ఇలా లేను కదా. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు నన్ను ఇలా మార్చాడు అంతే. నా అప్పుడు వాడి కోసం చేసిన తప్పు ఇప్పుడు నా పిల్లల కోసం చేస్తే తప్పు లేదు కదా.
ఇక్కడ పిల్లల్ని పెట్టి మీరు సేఫ్ అయిపోతున్నారు అనిపిస్తుంది నాకు.
అలా ఏం లేదు సార్. అలానే మీరెందుకు అనుకుంటారు?
మీ కట్టుకున్న అతను కూడా మిమ్మల్ని ఎలాంటి దాంట్లో దించాడు. రేపొద్దున మీ కడుపును పుట్టిన అతను పిల్లాడికి కూడా ఇదే మీ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ వస్తే మీరు ఫిజికల్గా చనిపోయినట్టు కదా.
ఎప్పుడో చనిపోయాను, ఇప్పుడు చనిపోయేది ఏంటి? అప్పుడే నా భర్త దగ్గర ఉన్నప్పుడు వాడే కట్టుకున్న భార్యని ఎవడు అలా చేయనివ్వడు, అలా చేసినప్పుడే సగం చచ్చిపోయా అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్కి వచ్చి పూర్తిగా చనిపోయా. నా పిల్లగాడి కోసం బతకాలని డిసైడ్ అయ్యాను అంతే.
ఇప్పుడు మీరుండే చోట నలుగురు అమ్మాయిలు ఉంటారు కదా, అంటే బయట ఎవరన్నా వచ్చి ఆ టైంలో మీ కస్టమర్లు కానీ నైట్ టైంలో డోర్ కొట్టడం, కొంచెం విసిగించడం.
అందరు అలానే చూస్తారు సార్, అందరు అలానే చూస్తారు. ఇంకా తప్పదు మాకు, భరించాలి. ఇంకా ఇలా బతుకుతున్నప్పుడు మాకు అన్ని అవమానాలు అన్నీ తప్పదు.
ఇప్పుడు అంటే బయట వాళ్ళు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవుతున్నారు? ఫోన్లోనా లేకపోతే ఎలా కాంటాక్ట్ అవుతారు?
తెలిసిన వాళ్ళైతే ఫోన్ చేస్తారండి, వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటారు కొంతమంది ఇలా ఉన్నారని నెంబర్లు ఇచ్చుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తారు మాకు.
డేకి ఎంత అని తీసుకుంటారా లేకపోతే ఎంత అని తీసుకుంటారా?
డే కని తీసుకుంటామండి.
డేకి ఎంత ఉంటుంది సుమారుగా?
ఉంటుందండి ఒక ఐదారు వేలు ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళందరూ ఎలా కాంటాక్ట్ అవుతున్నారు? ఫోన్లో అయినా మీకు ఫోన్ చేసి ఫలానా లొకేషన్కి మీరు రమ్ మిమ్మల్ని రమ్మంటారా, మీరే వెళ్తారా?
ఫోన్లలోనే చేస్తారండి. మేమే వెళ్తామండి.
మీరు వెళ్తే ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి తీసుకోరా?
ఒకవేళ మా ఇల్లు చూపిస్తే ఇంటికి వచ్చేస్తారు కదండి డైరెక్ట్గా, అలా ఏమి వెళ్ళం. వాళ్ళు ఫోన్లు చేసి రమ్మంటే మేమే వెళ్తాం.
అంటే వాళ్ళ క్లయింట్ ఇంటికి వాళ్ళు మీరు వెళ్తారా లేకపోతే ఎక్కడన్నా హోటల్స్ అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళేంత వరకు ఛార్జెస్ మీవి, అక్కడికి వెళ్ళాక మొత్తం వాళ్ళు.
హోటల్స్కి వెళ్తామండి. వా వాళ్ళే.
సో అంటే వాళ్ళ ట్రీటింగ్ మీరు వన్స్ రూమ్లోకి గెటిన్ అయ్యాక వాళ్ళ ట్రీటింగ్ ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుందండి. తాగొస్తారు బాగా, తాగొచ్చి ఇష్టం వాళ్ళకి ఇష్టం వచ్చింది చేస్తారండి. చేసి తీరా ఇంటికి వెళ్ళే టయానికి డబ్బులు ఇవ్వరు కొంతమంది, ఇబ్బంది పెడతారు. మా దగ్గర రూపాయి ఉండదు ఇంటికి వెళ్ళడానికి. మళ్ళీ మేమేం చేయాలండి ఆ పరిస్థితుల్లో?
ఇప్పుడు రావడానికి వాళ్ళు క్యాబ్ బుక్ చేయడం అలాంటివి ఏమి ఉండవా?
లేదండి, మేమే వెళ్తాం. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మేము ఉండే ప్లేస్ దొరికితే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు కదండి.
మరి అక్కడ హోటల్కి వెళ్ళినప్పుడు చెక్ ఇన్ చెక్అవుట్స్ మొత్తం వాళ్ళేనా?
వాళ్ళే అరేంజ్ చేసుకుంటారండి, ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళే చూసుకుంటారు అంతా.
ఒకసారి వాళ్ళతో మీరు కలిసాక తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి ఇంకొక ఇద్దరు ఉన్నారు, అలాంటి యాడ్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఆ టైంలో వాళ్ళు ఇంకా పేమెంట్ ఎక్కువ ఇస్తా అంటే మేము అడ్జస్ట్ అయిపోతామా.
ఓకే, పేమెంట్ ఓకే అంటే చేస్తారు. మరి అలా వాళ్ళు నిజంగానే పే అయి పని అయిపోయాక పేమెంట్ ఇస్తా ఇస్తారా ఫుల్గా?
కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎదవలు ఇవ్వరు. అమ్మాయి పుట్టినోడైతే ఇస్తాడు.
అలాంటివి ఏమైనా ఉన్నాయా డబ్బులు ఇవ్వని సందర్భాలు? అయ్యేమి ఉండదు.
బాధ అనిపిస్తుందండి అలాంటి టైంలో, ఎందుకు ఆడ ఆడదానిగా ఎందుకు పుట్టాను ఇలా అని బాధ అనిపించేది. కొన్ని సంపాదిస్తున్న కదా అసలు
మీకు మందు తాపిచ్చారు ఎవరన్నా ఆ టైంలో?
చేస్తారండి కొంతమంది ఎదవలు చేస్తారు.
తాగారా? మీరు తాగారా?
మేము తాగుతామండి అప్పుడప్పుడు,
అప్పుడప్పుడు. ఏం తాగుతారు? బియర్ తాగుతారా, హార్డ్ తాగుతారా? బియరా?
బియర్ తాగేవాళ్ళం.
ఎన్ని బీర్లు తాగుతారు మీరు?
ఒక రెండు తాగుతానండి.
కట్ చేస్తే ఎక్కడో గుంటూరులో గుట్టుగా కాపురం చేసుకోవాల్సిన మీరు కట్ చేస్తే హైదరాబాద్లో వ్యభిచారం.
ఫస్ట్ తల్లిదండ్రులకి బాధ్యత అనేది ఉండాలి. చేసు పిల్లకి పెళ్ళి చేసేటప్పుడు ఎవరు వాడు ఎలాంటోడు, వాడి గురించి ఏంటి అని కనుక్కొని చేస్తుంటే బాగుండేదేమో, నా లైఫ్ ఇంకోలా ఉండేదేమో. తర్వాతకి భర్త తల్లిదండ్రులు వాళ్ళు సరిగ్గా ఉండుంటే ఇంకొకలా ఉండేదేమో.
మీ ఫ్రెండ్స్ అనుకున్నప్పుడు ఆ లోన్లీనెస్ను మీరు ఫీల్ అవుతారా?
ఎక్కడో తల్లిదండ్రుల దగ్గర ఉండాల్సిన దాన్ని, ఒక భర్త దగ్గర ఉండాల్సిన దాన్ని, ఒక ఒక సంసారం చేసుకునే దగ్గర ఉండాల్సిన దాన్ని ఈరోజు ఈ నలుగురితో ఉన్నానేంటా అని చాలాసార్లు ఏడ్చా కూడా.
ఒకళ్ళు ఫోన్ చేశారు, మిమ్మల్ని బుక్ చేస్తున్నారు.